Hello hi friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. కొంతమంది నాకైతే కామెంట్ రూపంలో అడుగుతున్నారండి, కువైట్ వాళ్ళ ఇంట్లో మీరు మనం వంట చేస్తే ఎప్పుడు వాళ్ళు చెప్పిన వంటలే చేయాలా, లేదా మనకు నచ్చిన వంట చేసి పెడితే తింటారా అని అయితే చాలామంది అయితే కామెంట్లు అడుగుతున్నారు. అవునండి, కొన్ని ఇళ్ళల్లో అయితే మనకు నచ్చిన వంట అంటే కువైట్లో వాళ్ళు తినే వంటే వాళ్ళు ఎన్ని రకాలు తింటారో దాంట్లో ఏదో ఒకటి చేసి పెడితే కొంతమంది అయితే ఈ పలాందే చెయ్యి అని చెప్పరు. మనం ఒక్కొక్క రోజు ఒక్కొక్క లాగా చేసి పెడితే వాళ్ళైతే తింటారు అని. మన ఇండియా వంటలు కాదండి, కువైట్లో వాళ్ళు తినే వంటలు ఒక్కొక్కలాగా తింటారు. కానీ కొంతమంది అయితే వాళ్ళు ఏది చెప్తే అదే చేయాలండి. కొన్ని ఇళ్ళల్లో ఏది చేసి పెట్టినా తింటారు, కొన్ని ఇళ్ళల్లో వాళ్ళకి ఏది నచ్చితే అదే చేయమంటారు, అదే చేసి పెట్టాల్సి ఉంటుంది. నేనైతే ఈరోజు అయితే ఈ ఇంట్లో చేసిన వంట అయితే చూసేయండి. నేనైతే ఈరోజైతే ఈ ఇంట్లో ఈ వంట చేశానండి. ఈ రోజే కాదు కానీ నేను ఈ ఇంట్లోకి వచ్చిన రోజు నుంచి సేమ్ వీళ్ళు ఇదే ఫుడ్డే తినేలాగా ఉండారు, వేరే ఫుడ్ తినకుండా. మరి ప్రతిరోజు ఇలాగే అయితే చేయమంటున్నారు. నేనైతే ప్రతిరోజు ఇదే ఫుడ్డే చేస్తున్నాను. చూసేయండి ఏం చేస్తానని మీకు చూపిస్తా చూడండి. ఇదేనండి నేను చేసిన ఫుడ్ ఈరోజు అయితే. ఏంటి అని చూడండి, మచ్బూస్ రైస్ అండి. ఇది వచ్చి మచ్బూస్ రైసు. అలాగే ఇదైతే కోడి పెరెన్లో పెట్టానండి, కోడి పెరెన్లో పెట్టాను. అలాగే దీంట్లోకైతే కర్రీ చేశానండి. ఈరోజు కర్రీ ఏంటి అంటే ఉల్లగడ్డ అంటే బంగాళదుంప ప్లస్ వచ్చి గుమ్మడికాయ, పూస, క్యారెట్ ఇవన్నీ వేసి కర్రీ అయితే చేశాను. ఇదేనండి ప్రతిరోజు వీళ్ళు మధ్యాహ్నం తింటున్న ఫుడ్ ఈ ఇంట్లో అయితే ఇదేనండి. నేను కువైట్కి వచ్చి ఇన్ని రోజుల్లో ప్రతిరోజు ఇలాగే తినే ఇల్లు అయితే నేను ఈ ఇల్లు ఒక్కటే చూశాను, ఇంతకుముందు ఎక్కడా చూడలేదండి. ఈ ఇంట్లో ఇలాగే వీళ్ళకి ఇష్టం అనుకుంటా ఇలాగే తింటారు ఫ్రెండ్స్. అలాగా ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్కలాగా అయితే తింటారు. ఒక్కొక్కరు ఒకేలాగే తింటారు అని చెప్పలేము, ఒకరు ఇలాగే ఉంటారు, అందరూ ఇలాగే తింటారని చెప్పలేము, అందరూ ఇలా తినరు అని చెప్పలేము. ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్కలాగా అయితే తింటూ ఉంటారు. చూడండి, అలా చేసి పెట్టేసిన తర్వాత ఇలా ఒక్కొక్కరికి అయితే ఒక్కొక్కలాగా పెట్టాల్సి ఉంటుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క టైప్లో పెట్టమంటుంటారు. ఇలా నిమ్మకాయలని, పూస అలా అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్కలాగా ఉంటాయి. ఈ వీడియో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏమన్నా డౌట్లు ఉంటే కామెంట్ రూపంలో అడగాలని కోరుకుంటూ, మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్.